దసరా దేవి శరన్నవరాత్రులలో అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మనందరం కూడా ఎంతో నియమనిష్టలతో అమ్మవారిని పూజిస్తాం. ఈ 9 రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. అంటే చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతకంగా 10వ రోజు నాడు మనందరం కూడా విజయదశమిగా దసరా పండుగను జరుపుకుంటాము. అమ్మవారు యుద్ధం చేసిన ఈ 9 రోజులను కూడా దసరా నవరాత్రులు అని అంటాము. ఇప్పటి వరకు కూడా దేవీ నవరాత్రులు మేము పూజను మొదలు పెట్టుకోలేదండి. మొదటిసారి మేము పూజను మొదలు పెట్టుకుంటున్నాం. ఎలా మొదలు పెట్టుకోవాలి అని అడుగుతున్న వారైనా, లేదా దేవీ నవరాత్రులలో కలిసం అఖండ దీపాన్ని పెట్టి సులువుగా పూజ ఎలా చేయాలి, ఏ రోజున ఏ నైవేద్యం పెట్టాలి, అసలు అమ్మవారిని ఏ విధంగా ఈ 9 రోజులు పూజించాలి అనే విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లోనే ఇలా సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే విషయం ఏమిటి అంటే, మనం ఇలా 9-10 రోజులు నియమనిష్టలతో పూజ చేసేటప్పుడు కుటుంబ సహకారంతో ఈ పూజనైతే మొదలు పెట్టుకోవాలండి. ఇంటి కుటుంబ సభ్యుల అనుమతితోటి ఈ పూజనైతే మొదలు పెట్టుకోవచ్చండి. ఎక్కడ పూజాపీఠాన్ని ఏర్పాటు చేయాలి అంటే తూర్పు ఈశాన్యానికి మూలగా పూజాపీఠను ఏర్పాటు చేయాలి. కాబట్టి మీకు తూర్పు ఈశాన్యం కనుక పూజ చేయడం కుదరనట్లయితే ఇంట్లో ఏ దిక్కునైనా సరే పూజాపీఠను ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే 9 రోజుల్లో కూడా అమ్మవారికి నిమ్మకాయల మాలను వేయవచ్చండి. ప్రతిరోజు వేయాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. మీరు మొదటి రోజు వేయవచ్చు, కొంచెం 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఆ నిమ్మకాయల మాల తీసి మళ్ళీ కొత్త నిమ్మకాయల మాలను వేయవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఇలా రకరకాలైన పూలతో అలంకరణ చేయవచ్చు. ఈ 9 రోజులు కూడా అమ్మవారు ఉగ్రహ రూపంతో ఉంటారు కాబట్టి అమ్మవారిని శాంతపరచడం కోసం పూజలో వేప మండలు కూడా పెట్టవచ్చండి. అలాగే మామిడి మండలు, అరటి పిలకలు ఇవన్నీ కూడా మనం పూజలో పెట్టుకోవచ్చు. నేను విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరు ఉన్న కనకదుర్గ అమ్మవారి యొక్క పూజల ప్రకారంగా, ఆ యొక్క అలంకారాల ప్రకారంగా నేనైతే పూజనైతే మొదలు పెట్టుకుంటున్నానండి. ఆ రకంగానే ఇప్పుడు మీ అందరికి కూడా పూజా విధానం షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా కలిసం అఖండ దీపాన్ని పూజలో పెట్టి పూజ చేయాలా అంటే మీకు ఆనవాయితీ ఉంటే కలిసం అఖండ దీపాన్ని పెట్టుకోండి. ఒకవేళ మీకు ఆనవాయితీ లేనట్లయితే కలిసం అఖండ దీపం లేకుండా కూడా అమ్మవారిని ఈ 10 రోజులు కూడా పూజ అయితే చేయవచ్చు. అందుకుగా నేను పూజా వీడియో ముందుగానే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. దేవీ నవరాత్రులలో కలిసం ఏ విధంగా ఏర్పాటు చేయాలి అంటే మనం ఈ కలిసం కోసం ఇత్తడి, వెండి, రాగి ఉన్నటువంటి కలిసం చెంబునైతే తీసుకోవాలండి. స్టీల్ అయితే మనం పూజలో ఉపయోగించకూడదు. కాబట్టి ముందుగానే ఇలా ఇత్తడి కలిసం చెంబుని శుభ్రపరచుకున్నాను. పసుపు రాసి కుంకుమట్లతో అలంకరణ చేస్తున్నాను. కలిసం అనేది డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదండి. అందుకుగాను కలిసానికి మనం ఆసనం అయితే ఇవ్వాలి. అందుకే ఒక ప్లేట్లో బియ్యం పోసి పక్కన పెట్టుకున్నాను. సగానికి పైగా నీళ్ళనైతే పోయాలండి. చాలామంది బియ్యం కూడా వేస్తూ ఉంటారు. వారి ఇంటి ఆచారాన్ని బట్టి వేయవచ్చు. నేను సగం పైగా నీళ్లు పోసాను. కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, కొద్దిగా అక్షింతలు, 1 రూపీ కాయిన్, పువ్వు, వేసి ఉంచాలండి. ఇక ఇందులో వేపమండను కానీ లేదంటే తమలపాకులైనా పెట్టవచ్చు. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకోవాలండి. ఇది కూడా కొంచెం పాత కొబ్బరికాయ తీసుకోండి. అలాగే కొంచెం పెద్ద కొబ్బరికాయ తీసుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టవలసి ఉంటుందండి. పూజలో కలశం ఏర్పాటు చేయడానికి ఆనవాయితీ అయితే ఉండవలసి ఉంటుందండి. అఖండ దీపం వెలిగించడానికి మాత్రం ఆనవాయితీతో పని లేదు. ఎవరైనా సరే అఖండ దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా తెల్లటి దారబంతి ఒకటి తీసుకోవాలండి. ఇది కొత్తదై ఉంటే మంచిది, లేదా పూజలకు వాడుతున్నట్టు తెల్ల దారబంతి తీసుకోండి. 9 పోగులు వేసి నిండుగా పసుపు రాసి ఇలా చక్కగా అలంకరణ చేసుకోవాలండి. ఇందుకు కొద్దిగా పసుపు కొమ్ము తీసుకొని ముడి వేయాలి. మీ దగ్గర బంగారపు కాసు ఉన్నా సరే పూజలు వేయవచ్చండి, లేదా పసుపు కొమ్మునైనా సరే అలంకరణ చేయవచ్చు. ఇలా కలిశానికైతే వెయ్యాలండి తప్పనిసరిగా. పసుపు కొమ్ముకి పసుపు తాడు వేసి చక్కగా ఇలా కట్టిన తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టవలసి ఉంటుంది. ఇంకా ఒక ఎర్రటి జాకెట్ ముక్క లేదా పచ్చ రంగు జాకెట్ ముక్క అయినా కావాలండి. ఇది కొత్తదై ఉంటే మంచిది. కాబట్టి కలిసం పైన జాకెట్ ముక్కనైతే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. కాబట్టి ముందుగానే ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇక ఆ తర్వాత కలిసిన చెంబునైతే ఇలా ఆసనం ఏర్పరిచాం కదా, బియ్యం పైన కలిసిన చెంబును ఏర్పాటు చేసుకోవాలి. ఇంక ముందుగానే తమలపాకులు తీసుకున్నాం కదండి. ఈ తమలపాకులు అయితే ఈ కలిసిన చెంబు లోపల వైపుగా మొదల భాగాన్ని, తోక భాగాన్ని పై భాగంలో కనిపించేలాగా పెట్టుకోవాలి. కలిసం ఇంట్లో ఎవరైతే పెడతారో ఆ కలిసం దగ్గరే అమ్మవారు ఉంటారన్నది ఒక నమ్మకం అండి. కాబట్టి ఈ పూజా విధానంలో కలిసం అనేది చాలా ముఖ్యము. కలిసం ఆనవాయితీ ఉన్నవారు తప్పనిసరిగా కలిసాన్ని అయితే ఏర్పాటు చేయాలి. ఇది పెద్దల నుంచి వస్తుందన్నమాట. లేదంటే మేము కూడా కలిసం ఆచారం లేదు ఇప్పటి వరకు, ఇప్పుడు మేము పెట్టుకోవచ్చా అంటే ఒకసారి ఇంట్లో వాళ్ళని కనుక్కొని లేదా గుళ్ళో గురువు గారినైనా కనుక్కొని మీరు కలిసం అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా గాజులు అండి. గాజులు అయితే డజన్ గాజులు అమ్మవారికి ఇలా చక్కగా అలంకరణ చేయాలి. మీ దగ్గర అమ్మవారి ఫేస్ ఉంటే ఫేస్ను కూడా అలంకరణ చేయవచ్చు. చాలామంది కూడా ఇలానే కలిసాన్ని పెట్టుకుంటూ ఉంటారు. లేదంటే కనకదుర్గ అమ్మవారి యొక్క ఫేస్ ఉంటే కనుక కలిసానికి అలంకరణ చేసి పూజలో పెట్టుకోవచ్చు. దసరా దేవి శరన్నవరాత్రులో కలిసాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయాలి అంటే మీరు 10 రోజులు పూజ చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున, అంటే దసరా దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజున ఉదయమే బ్రహ్మ ముహూర్తంలో ఈ కలిశాన్ని, అఖండ దీపాన్ని ఏర్పాటు చేయాలండి. 2024 సంవత్సరంలో అక్టోబర్ 3వ తారీఖు నాటి నుంచి మనకి దసరా దేవి శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి. కొంతమంది దేవి నవరాత్రుల్లో రాత్రి వేళ పూజను మొదలు పెట్టుకుంటారండి. వారు రాత్రి వేళ అయినా సరే అంటే సాయంత్రం 6 గంటల సమయానికి కలిసం అఖండ దీపం అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులలో అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి, అఖండ దీపం వెలిగించినప్పుడు ఇంట్లో పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాలన్నిటి గురించి నేను పూర్తి వివరంగా ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో చూడండి, పూర్తి వివరంగా అర్థమవుతుంది. మీ దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. మొదటి రోజున అమ్మవారిని స్థాపన చేసుకునేటప్పుడు అభిషేకం చేసి స్థాపన చేయండి. ఒకసారి అమ్మవారి విగ్రహం పూజలో పెట్టిన తర్వాత కదిలించకూడదా అంటే మనం అమ్మవారి పటము అలాగే కలిసము అఖండ దీపాన్ని అయితే కదిలించకూడదండి. ఎందుకంటే అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే అమ్మవారి యొక్క విగ్రహానికి కూడా ప్రతిరోజు ఈ విధంగా అలంకరణ చేద్దాం అనుకుంటే మాత్రం విగ్రహాన్ని అయితే కదుపుకోవచ్చండి. ఎందుకంటే అమ్మవారికి అభిషేకం చేయడం, అలంకారాలు చేయడం వలన అమ్మవారి విగ్రహం అయితే కదుపుతూ ఉంటాము.
ఇక్కడ నేను బొగడబంతి పూలతోటి అమ్మవారికి అయితే చక్కగా ఆర్చి చుట్టూ కూడా ఇలా అలంకరణ చేస్తున్నానండి. అమ్మవారిని ఇలా అలంకరణ చేసినప్పుడు ఆ అలంకారంలో అమ్మవారిని చూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తున్నారండి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేనట్లయితే ఇలా పసుపు ముద్దని పూజలో పెట్టి పూజించవచ్చండి. ఈ పసుపు ముద్దని అమ్మవారి విగ్రహంగా భావిస్తూ పసుపు ముద్దకే మనం అమ్మవారిని ఆవాహనం చేసి అలాగే కుంకుమ పూజలు కూడా చేయవచ్చు. మీ దగ్గర నిమ్మకాయలు ఉంటే పూజలో పెట్టుకోండి. ఆ నిమ్మకాయ పైన కుంకుమ పూజలు చేయండి. ప్రతిరోజు కూడా అమ్మవారి ముందు కుంకుమ పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. అలాగే మనం ఎన్ని పూజలు చేసినా సరే ఆదిదేవుడైన వినాయకుడికి పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి పూజలో వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదా పసుపు వినాయకుడినైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా అమ్మవారి ముందు పూజ చేసేటప్పుడు మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంగళకరమైన వస్తువుని ఉపయోగిస్తూ అమ్మవారి ముందు అష్టోత్తరానికి ఉపయోగించండి. అంటే ఈ రోజున బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అలంకారం అనుకోండి, అమ్మవారి యొక్క బాలస్థితులు బాల అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేయండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ఎలా పూజించాలి అంటే షోడశ ఉపచారాలతో అమ్మవారిని అయితే పూజించాలండి. షోడశ అంటే 16, 16 ఉపచారాలతో అమ్మవారిని అర్చించి పూజించవలసి ఉంటుంది. 16 ఉపచారాలు అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించాలి. ఇంకా దీపం ధూపం కూడా చూపించి నైవేద్యం సమర్పించాలి. మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు అమ్మవారి ముందు వెయ్యాలి. అమ్మవారిని పూజించాలి అంటే సంకల్పమే కాదండి, ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అలాగే ఇంటిని మనసుని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుని స్వచ్ఛమైన మనసుతో అమ్మవారిని పూజించాలి. పూజలో లోపం ఉన్నా భక్తిలో అయితే లోపం ఉండకూడదండి. దసరా దేవి శరన్నవరాత్రులు అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారికి కొన్ని నియమాలు అయితే ఉంటాయండి. కాబట్టి నవరాత్రుల పూజా ఫలితం కోసం ఈ విధంగా అమ్మను పూజించండి. కాబట్టి ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అనే విషయం కూడా పూర్తి వివరంగా తెలుసుకుందాము. పులి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క చిత్రపటం పూజలో పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. లేదా ఇంట్లో ఉండవచ్చా అని అడుగుతున్నారు. అమ్మవారి పటం ఇంట్లో ఉండవచ్చు, పూజలో కూడా పెట్టుకోవచ్చండి. లేదా ఇంట్లో చెబుతున్నటువంటి కారణం వలన మీరు కనుక అమ్మవారి యొక్క పటం పెట్టుకోవచ్చా లేదా సందిగ్ధంలో ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు శాంతిమూర్తిగా ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క పటాన్ని పూజలో పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కనకదుర్గ అమ్మవారి పటం లేనట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకోవచ్చు, లేదా లలితాదేవి అమ్మవారి పటం, కామాక్షిదేవి అమ్మవారి పటం కూడా పూజలో పెట్టుకోవచ్చు. అంటే శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క పటాన్ని మీరు పూజలో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఈ 9 రోజుల్లో ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గడప ముందు ప్రధాన గుమ్మం సింహద్వారం దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయాలి. అలాగే ఇంటి ముందు కూడా మంచి మంచి రంగవల్లికలు వేసి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి. అలాగే కలిసి స్థాపన చేశాము, ఇక అఖండ దీపాన్ని వెలిగించాము, నమస్కరించుకుని తాంబూలం సమర్పించాలండి. అఖండ దీపం దగ్గర కొబ్బరికాయ కూడా కొడితే చాలా మంచిది. కొబ్బరికాయ అనేది పూర్ణఫలం.
కాబట్టి అఖండ దీపం వెలిగించిన దగ్గర కొబ్బరికాయ కూడా కొట్టండి. ఒకవేళ అనుకోని పరిస్థితిలో మన చేయి దాటిన సమయంలో మనకు తెలియకుండా అఖండ దీపం కనుక కొండెక్కినట్లయితే ఏం చేయాలండి అంటే, అఖండ దీపం కొండెక్కితే అమ్మవారి ముందు క్షమాప్రార్థన కోరి నమస్కరించుకొని, అమ్మవారి ముందు నమస్కరించుకున్న తర్వాత అఖండ దీపం ఒత్తి అయితే అంటే గగనమైనటువంటి అఖండ ఒత్తిని పక్కన పెట్టేసి కొత్త అఖండ ఒత్తిని వేసి ఆ నూనెలో వెలిగించండి. అందుకని మీకు పూజా విధానంలో ముందుగా చెప్పానండి, కుటుంబ సహకారంతో మీరు పూజను మొదలు పెట్టాలి అని. అందుకే అఖండ ఒత్తి వెలిగించినప్పుడు తప్పనిసరిగా ఆ అఖండ దీపం వెలుగుతూ ఉండేలా చూసుకునే బాధ్యత మనదేనండి. అలాగే మీరు ఒక్కరే చూసుకోలేరు కాబట్టి కుటుంబ సహకారంతో అఖండ దీపం గగనం అవ్వకుండా జాగ్రత్తగా తగు జాగ్రత్తలు వహిస్తూ అఖండ దీపం వెలిగేలాగా చూసుకోవాలి. అమ్మవారిని పూజిస్తున్నటువంటి ఈ 10 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే నాన్ వెజ్ తినకూడదండి. వండకూడదా అంటే అందుకే ముందు ఇంటి కుటుంబ సభ్యుల సహకారంతోనే పూజలు మొదలు పెడుతున్నాం కాబట్టి నాన్ వెజ్ వండకుండా ఉంటే మంచిదండి. కానీ లేదు ఇంట్లో వండాలి అంటే మాత్రం ముందుగా కుటుంబం ముఖ్యం కాబట్టి వారి కోసమైతే వండండి. ఆ తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసి అమ్మవారికి నైవేద్యం చేయండి. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అమ్మవారి పూజ మొదలు పెట్టుకునేటప్పుడు మాకు పీరియడ్స్ వస్తే ఏం చేయాలండి అని అడుగుతున్నారండి. మీరు పీరియడ్స్ వస్తాయి అని మీకు అనుమానం ఉన్నప్పుడు అసలు మీరు పూజను మొదలు పెట్టవద్దండి. పీరియడ్స్ వస్తాయంటూ అమ్మవారి పూజను మొదలుపెట్టి మధ్యలో పీఠం ఎత్తడం ఇదంతా కూడా మంచి విషయం అయితే కాదు. కాబట్టి మీకు పీరియడ్ టైం లేనట్లయితే, లేదా ముందుగా మీకు పీరియడ్ టైం అయిపోయిన తర్వాత అమ్మవారి పూజను మేము ఈ 10 రోజులు పూజ చేస్తాం అనుకున్నప్పుడు అప్పుడే పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే మొదలు పెట్టుకోండి. లేదా మీకు పీరియడ్ టైం వలన అమ్మవారిని 9 రోజులు పూజించడం కుదరనట్లయితే నవరాత్రులలో మొదటి 3 రోజులు, మధ్య 3 రోజులు లేదా చివరి 3 రోజులైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. కాబట్టి మీ పీరియడ్ టైం అయిన తర్వాత మిగిలిన రోజులలో అమ్మవారిని పూజించండి. ఈ 10 రోజులు కూడా మనలో చాలామంది కూడా భవానీమాలను వేసుకుంటూ ఉంటారండి. కాబట్టి భవానీమాల ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, భవానీమాల వేసుకున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయం గురించి నేను పూర్తి వివరంగా మన ఛానల్లో వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మీ శక్తి కొలది మీరు గనక అమ్మవారికి మొదటి రోజున చీర గనక పెట్టగలిగితే మాత్రం పెట్టండి, లేదా జాకెట్ ముక్క అని పెట్టవచ్చు. జాకెట్ ముక్క, 2 తమలపాకులు, అలాగే 2 అరటిపళ్ళు, పసుపు కుంకుమ దక్షిణ సమేతంగా గాజులతోటి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించండి. దసరాదేవి శరన్నవరాత్రులలో అమ్మవారి పూజ ఎవరు చేయకూడదు అంటే ఏటి సూతకంలో ఉన్నవారు, పీరియడ్ టైంలో ఉన్నవారు, అలాగే గర్భిణీ స్త్రీలు అమ్మవారి యొక్క పూజనైతే చేయకూడదండి. గర్భిణీ స్త్రీలు కూడా 6వ నెల వరకు అయితే పూజ అయితే చేయవచ్చండి. ఆ తర్వాత అయితే పూజ అయితే చేయకూడదు. కాబట్టి వీరైతే ఆ అమ్మవారి యొక్క పూజను ఈ దసరా దేవి శరన్నవరాత్రులు పూజ అయితే చేయకూడదండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని పూజించేటప్పుడు ఉపవాసం ఉండాలని అడుగుతున్నారండి. ఉపవాసం ఉండి అమ్మవారిని పూజిస్తే మంచిది. ఒకవేళ ఆరోగ్యం సహకరించక ఉపవాసం ఉండలేము అనుకున్న వారు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ తినండి. అంటే తక్కువగా తినడం వలన అమ్మవారి పూజ చేసేటప్పుడు నిద్ర అది రాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడానికి ఆహారం అనేది ఉపయోగపడుతుంది.
నవరాత్రులు పూజ చేయదలిచిన వారు చేయవలసిన పనులు ఏమిటి, చేయకుండా పనులు ఏమిటి అంటే, చేయవలసిన పనులు ఇంటిని అలాగే మనసుని శుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే అమ్మవారికి ప్రతిరోజు కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ దీపారాధన చేయాలి. రెండు పూట్ల కూడా అమ్మవారికి ధూపాన్ని వెయ్యాలి. ధూపం అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజ అనంతరం లేదా పూజ మొదట్లో అయినా సరే ఇల్లంతా ధూపం వేయటం, అలాగే రెండు పూట్ల అయినా సరే అమ్మవారికి పూజలో ధూపాన్ని చూపించడం మంచిదండి. అలాగే పూజ అనంతరము ఈ విధంగా అమ్మవారి యొక్క అలంకారాన్ని ఇలా అద్దంలో చూపిస్తే అమ్మవారు ఎంతో మురిసిపోతారట. కాబట్టి మీకు వీలైతే ఇలా అద్దంలో చూపించండి. అలాగే పూజానంతరం చామరంతో కూడా అమ్మవారికి విసరాలండి. ఇలా విసరడం వలన అమ్మవారు ప్రశాంతంగా ఉంటారట. ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజించే క్రమంలో ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఉదయం వేళ కుటుంబ బాధ్యతల వలన ఉదయం వేళ అమ్మవారికి లఘువుగా పూజ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం వేళ 6 గంటల సమయానికి దీపాన్ని వెలిగించి అమ్మవారి ముందు కుంకుమ పూజ చేయటం, అష్టోత్తరాలు చదవడం, లలితా సహస్రనామాన్ని చదవటం ఇవన్నీ కూడా ప్రతిరోజు చేయాలండి. ప్రతిరోజు కూడా ఈ 10 రోజులు కూడా తలంట స్నానం చేయాలా ఉదయం వేళ సాయంత్రం వేళ అంటే అలాంటిది ఏమీ లేదండి. ఉదయం వేళ తలంట స్నానం చేస్తే సరిపోతుంది. ఆరోగ్యం సహకరించి ఉంటే ఇలా చేయండి. ఒకవేళ మీకు ఆరోగ్యం సహకరించలేదంటే కంఠ స్నానం అయితే చేయవచ్చు. ఈ 10 రోజులు కూడా మీరు ఆహారం తీసుకునేటప్పుడు ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదండి. అలాగే పూజలో కూడా ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే కొడితే మంచిదండి, పూర్ణఫలం కదా. ఒకవేళ మీరు కొట్టినట్లయితే లాస్ట్ రోజున అంటే 9వ రోజున కానీ లేదా 10వ రోజున కానీ కొబ్బరికాయ అయితే కొట్టవచ్చు. ఇలా ఒక సంవత్సరం పూజను మొదలు పెట్టుకున్న తర్వాత ప్రతి సంవత్సరం పూజ చేయాలంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. కానీ ఒకసారి కనుక మీరు అమ్మవారిని పూజించినట్లయితే ఒక సంవత్సరం మొదలు పెట్టుకుని పూజని ప్రతి సంవత్సరం కూడా మీరు చేయకుండా ఉండలేరండి. అటువంటి మహిమాన్వితమైన పూజా విధానము. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద అంతలా ఉంటుందండి. కాబట్టి దేవి నవరాత్రులు పూజించిన వారిని ఒకసారి మీరు కనుక్కున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వారి కుటుంబం మీద ఎలా చూపించిందనే విషయం వారి మాటల్లోనే తెలుస్తుంది. దసరా దేవి శరన్నవరాత్రులు. నవరాత్రులు అని అంటే నవ అంటే నూతనమైనది, రాత్రులు అంటే జ్ఞానాన్ని ప్రసాదించేది. కాబట్టి ఆయా అలంకారాల రోజున ప్రతిరోజు కూడా అమ్మవారికి ఆయా నైవేద్యాలు అయితే పెట్టవలసి ఉంటుందండి. కాబట్టి మేము లేదండి, మేము నైవేద్యాలు మేము చేయలేము, ఇంకే నైవేద్యాలు పెట్టకూడదు అంటే పెట్టవచ్చండి. మీ శక్తి మేరకు మీరు ఏ నైవేద్యమైనా సరే అమ్మవారి నైవేద్యంగా పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా పాలతో చేసిన పరమన్నాన్ని పెట్టవచ్చు. చలిమిడి, వడపప్పు, పానకం లేదా పండ్లు, అటుకులు, బెల్లం ఇవేవైనా సరే మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నమస్కరించుకోండి. ఇలానే పూజించాలి, ఈ విధంగానే అమ్మవారిని పూజించాలి నియమమైతే లేదండి. భక్తి శ్రద్ధలతో అమ్మ అని పిలిస్తే చాలండి, అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటాయి. అమ్మవారిని పూజించే క్రమంలో అష్టోత్తరాలు అవి మాకు చదవడం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఈ అష్టోత్తరాలు అనేవి మనకి మొబైల్స్లో ఉంటాయండి. చక్కగా పెట్టుకొని ఈ రోజున బాల త్రిపుర సుందరి దేవి అలంకారం కాబట్టి ఆ బాల అష్టోత్తరాన్ని మీరు చక్కగా మొబైల్లో పెట్టుకుని వింటూ కూడా అమ్మవారి కుంకుమ పూజ అయితే చేయవచ్చండి. దసరా దేవి శరన్నవరాత్రుల్లో మరి పూజాపీఠాన్ని పూజానంతరం ఎప్పుడు కదపాలండి అంటే మీరు 10 రోజులు పూజ చేసినా, 3 రోజులు పూజ చేసినా, ఒక్క రోజు పూజ చేసినా కూడా పూజాపీఠం పెట్టినట్లయితే తప్పనిసరిగా అమ్మవారికి ఉద్వాసన చెప్పవలసి ఉంటుందండి. మరి ఆ ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే 9 రోజులు పూజ పూర్తయిన తర్వాత 10వ రోజు విజయదశమి నాడు కూడా పూజ అనంతరం మీరు పూజాపీఠాన్ని కదపవచ్చండి. మంగళవారము శుక్రవారము కాకుండా ఉన్నటువంటి రోజుల్లో అయితే మాత్రమే పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో దసరా దేవి శరన్నవరాత్రులలో పెట్టినటువంటి పూజాపీఠం ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, ఉద్వాసన ఎలా చెప్పాలి అనే విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరంగా ఒక పూజా వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ పూజా వీడియోని 10 మంది షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.